ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు కఠినమైన 41 రోజుల దీక్షను చేపడతారు. ఇష్టమైన ఆహారాన్ని వదిలేసి కుటుంబానికి దూరంగా ఉంటూ నల్లని దుస్తులు ధరించి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా దట్టమైన అడవుల్లో నడుచుకుంటూ వెళతారు. అసలు వీరంతా ఇంత కష్టాన్ని ఎందుకు ఇష్టంగా స్వీకరిస్తారు? ఈరోజు మనం శబరిమల పూర్తి చరిత్రను తెలుసుకుందాం. అసలు అయ్యప్ప స్వామి ఎలా జన్మించారు? ప్యాలెస్లో జరిగిన కుట్ర ఏంటి? ఈ యాత్రకు ఇంత కఠినమైన నియమాలు ఎందుకున్నాయి? వీటన్నిటినీ అర్థం చేసుకోవాలంటే మనం చాలా వెనక్కి దేవలోకం ప్రమాదంలో పడ్డ సమయానికి వెళ్ళాలి. మహిషి వరం, అయ్యప్ప జననం. దుర్గాదేవి చేతిలో మహిషాసురుడు మరణించిన తరువాత అతని సోదరి మహిషి పగతో రగిలిపోయింది. ఆమె బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి ఒక విచిత్రమైన వరం కోరింది. అదేంటంటే శివుడు మరియు విష్ణువుల కలయిక వల్ల పుట్టిన బిడ్డ చేతిలో తప్ప తనకు మరెవ్వరి చేతిలోనూ మరణం ఉండకూడదు. ఇద్దరూ పురుషదేవుళ్లే కాబట్టి తనకు చావు లేనట్టే అని ఆమె సంబరపడింది. కాని ఆమెకు తెలియని విషయం ఒకటుంది. క్షీరసాగర మథనం సమయంలో అమృతం కోసం విష్ణువు మోహిని అవతారం ఎత్తాడు. ఆ మోహిని రూపం చూసి శివుడు ముగ్ధుడయ్యాడు. వారిద్దరి దివ్య తేజస్సు నుండి ఒక బాలుడు జన్మించాడు. ఆయనే హరిహరసుతుడు, మన అయ్యప్ప స్వామి. ఇంతలో మహిషి దేవలోకాన్ని ఆక్రమించి ఇంద్రుణ్ణి తరిమికొట్టి అరాచకం సృష్టిస్తోంది. ఆమెను అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు. అప్పుడు శివకేశవులు ఆ బాలుడిని భూలోకంలో కేరళలోని పంపానది ఒడ్డున వదిలిపెట్టారు. పంద్యాళ రాజకుమారుడు మణికంఠుడు. పంద్యాళరాజు రాజశేఖరుడికి సంతానం లేదు. ఒకరోజు వేటకు వెళ్లిన ఆయనకు అడవిలో ఏడుస్తున్న ఒక అందమైన బాలుడు కనిపించాడు. ఆ బాలుడి మెడలో ఒక బంగారు గంట అంటే మణి ఉంది. అప్పుడు ఒక అశరీరివాణి, ఈ బిడ్డను పెంచుకో, 12 ఏళ్లు వచ్చాక ఇతను ఎవరో నీకే తెలుస్తుంది అని చెప్పింది. మెడలో మణి ఉంది కాబట్టి రాజు అతనికి మణికంఠుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచాడు. మణికంఠుడు పెరిగే కొద్దీ అద్భుత శక్తులు చూపించేవాడు. గురువుగారికి గురుదక్షిణగా వారి గుడ్డి మూగ కొడుకుకు చూపు మాట తెప్పించాడు. ఇంతలో రాణికి సొంత కొడుకు పుట్టాడు. కాని రాజు మాత్రం మణికంఠుణ్ణే తలవాతి రాజును చెయ్యాలనుకున్నాడు. కాని మంత్రికి అది ఇష్టం లేదు. అతనికి రాజ్యాన్ని చేజిక్కించుకోవాలనే దురాశ ఉంది. అతను రాణి మనసు మార్చి మణికంఠుణ్ణి చంపడానికి కుట్ర పన్నాడు. విషం పెట్టినా మణికంఠుడు బ్రతికాడు. చివరికి రాణి చేత నాటకం ఆడించారు. రాణికి తలనొప్పి అని దానికి మందుగా పులిపాలు కావాలని వైద్యుడి చేత చెప్పించారు. అది అసాధ్యమని అందరికీ తెలుసు. కాని తల్లి కోసం మణికంఠుడు అడవికి వెళ్లడానికి సిద్ధమయ్యాడు. మహిషి వధ, అసలైన దైవత్వం.
అడవిలో మణికంఠుడు మహిషిని ఎదుర్కొన్నాడు. అజుదా నది ఒడ్డున భీకర యుద్ధం జరిగింది. శివకేశవుల శక్తితో మణికంఠుడు మహిషిని సంహరించాడు. చనిపోయాక మహిషి శాప విమోచనం పొంది లీలా అనే అందమైన స్త్రీగా మారింది. ఆమె అయ్యప్పను పెళ్లి చేసుకోమని కోరింది. కాని అయ్యప్ప తాను నిత్య బ్రహ్మచారి అని చెప్పాడు. కాని ఆమె భక్తిని మెచ్చి ఎప్పుడైతే శబరిమలకు ఒక్క కన్నిస్వామి కూడా రాడో అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చింది.
I vow to protect and guide as the divine light shines through.
అందుకే ఆమె మాలికాపురత్తమ్మగా అయ్యప్ప గుడి పక్కనే కొలువై ఉంది. ప్రతి ఏటా కొత్త భక్తులు వస్తూనే ఉంటారు. ఆమె ఎదురు చూస్తూనే ఉంటుంది. పులి వాహనంపై రాక శబరిమల ఆలయం. మహిషిని సంహరించాక దేవేంద్రుడు పులిగా మారాడు. దేవతలంతా పులులుగా మారారు. మణికంఠుడు ఆ పులిని ఎక్కి పంద్యాళ రాజ్యానికి తిరిగి వచ్చాడు. ఆ దృశ్యం చూసి అందరూ భయపడ్డారు. కాని వెంటనే మణికంఠుడి అసలైన దైవత్వాన్ని గుర్తించారు. రాజు తన తప్పు తెలుసుకుని క్షమించమని కోరారు. మణికంఠుడు తన అవతార లక్ష్యం పూర్తి అయిందని చెప్పి ఒక బాణాన్ని ఆకాశంలోకి వదిలాడు. ఆ బాణం శబరి తపస్సు చేసిన కొండపై పడింది. అదే శబరిమల. పరశురాముడు అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. రాజు తన కొడుకును చూడడానికి ఏటా వస్తాను అని చెప్పగా మణికంఠుడు దానికి అంగీకరించాడు. అందుకే ఇప్పటికీ సంక్రాంతికి పంద్యాళ రాజవంశం నుండి తిరువాభరణాలు అంటే నగలు తీసుకుని 90 కిలోమీటర్లు నడిచి వస్తారు. అయ్యప్ప స్వామి తన దర్శనానికి కొన్ని కఠిన నియమాలు పెట్టాడు. అదే మండల దీక్ష. కాని సరిగ్గా 41 రోజులే ఎందుకు? మన పూర్వీకుల విజ్ఞానం ప్రకారం మనిషి శరీరంలో మరియు మనసులో ఏదైనా మార్పు శాశ్వతంగా జరగాలంటే 40-41 రోజులు పడుతుంది. దీన్నే మండలం అంటారు. ఒక అలవాటు మన కణాల్లో అంటే సెల్స్ లో ఇమిడిపోవడానికి ఈ సమయం అవసరం. అలాగే నవంబర్ మధ్యలో సూర్యుడు దక్షిణాయనంలో ఉంటాడు. అప్పుడు శని ప్రభావం ఎక్కువ. ఆ ప్రభావం తగ్గడానికే ఈ దీక్ష అని చెబుతారు. దీక్షలో ఉన్నప్పుడు నల్లబట్టలు ధరించడం అంటే వైరాగ్యానికి గుర్తు. చెప్పులు లేకుండా నడవడం, చన్నీటి స్నానం చేయడం, నేల మీద పడుకోవడం ఇవన్నీ మనిషిలోని అహంకారాన్ని తగ్గించి ప్రకృతితో మమేకం చేస్తాయి. ఇరుముడి 18 మెట్లు. ఈ యాత్రలో అత్యంత ముఖ్యమైనది ఇరుముడి. ఇరుముడి అంటే రెండు ముడులు. మున్ముడి అంటే ముందు భాగంలో అయ్యప్పకు సమర్పించే నెయ్యి, కొబ్బరికాయ అంటే నేతికాయ ఉంటుంది. పిన్ముడి అంటే వెనుక భాగం, భక్తుడి ఆహారం. ఇక్కడ నెయ్యి కొబ్బరికాయకు చాలా లోతైన అర్థం ఉంది. కొబ్బరికాయ మన దేహానికి ప్రతీక. అందులోని నీళ్లము తీసేయడం అంటే మనలోని కోరికలను వదిలేయడం. ఆ ఖాళీ కొబ్బరికాయలో స్వచ్ఛమైన నెయ్యిని నింపుతారు.
నెయ్యి మన ఆత్మకు ప్రతీక. శబరిమల చేరాక ఆ కొబ్బరికాయను పగలగొట్టి నెయ్యిని అయ్యప్ప విగ్రహంపై పోస్తారు. అంటే దేహం నశించినా పవిత్రమైన ఆత్మ పరమాత్మలో కలుస్తుంది అని అర్థం. చివరగా 18 మెట్లు, పదినెట్టాంబడి. ఈ 18 మెట్లు మనలోని పంచేంద్రియాలు, అష్టరాగాలు అంటే కామ, క్రోధ, లోభ, త్రిగుణాలు అంటే సత్వ, రజో, తమో మరియు విద్య, అవిద్యలకు సంకేతం. ఈ 18 మెట్లను దాటిన వాడే దైవాన్ని చేరుకోగలడు. శబరిమల యాత్ర అంటే కేవలం గుడికి వెళ్లడం కాదు, అది మనిషిని మాధవుడిగా మార్చే ఒక ప్రక్రియ. ఆ 41 రోజుల నియమాలు మనల్ని మనమే కొత్తగా ఆవిష్కరించుకోవడానికి డిజైన్ చేసిన ఒక అద్భుతమైన సిస్టమ్. లక్షలాది భక్తులు స్వామియే శరణం అయ్యప్ప అంటూ ఆ కొండలు ఎక్కడం వెనుక ఉన్న అసలైన శక్తి ఇదే.
మీకు ఈ కథనం నచ్చితే మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. స్వామియే శరణం అయ్యప్ప.